M4TV news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. M4TV news ప్రేక్షకులకు నిజాయితీగా, నిర్భయంగా ఎప్పటికప్పుడు తాజా కబుర్లు, భక్తి గీతాలు m4tvnews.com website యాప్లో ప్రచురితం, ప్రత్యేక ప్రసారం చేస్తుంది. వార్తలు, ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ ఫోన్ నెంబర్లు 9666665026, 9014163335.
ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఒక కాళహస్తీశ్వర శతకంలో ఒక పద్యాన్ని గురించి తెలుసుకుందాం. ముందుగా గణేశ ప్రార్థన. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హర హర మహాదేవ. దంతంబుల్ పడనప్పుడే తనువునందారూడి ఉన్నప్పుడే కాంతాసంగము రోయనప్పుడే జరాక్రాంతంబుగానప్పుడే వింతల్మేన జరించనప్పుడే కురుల్ వెల్వెల్లగానప్పుడే చింతింపన్వలని పదాంబుజములను శ్రీకాళహస్తీశ్వర. మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను. దంతంబుల్ పడనప్పుడే తనువునందారూఢి ఉన్నప్పుడే కాంతాసంగంబు ద్రోయనప్పుడే జరాక్రాంతంబుగానప్పుడే వింతల్మేన జరించనప్పుడే కురుల్ వెల్వెల్లగానప్పుడే చింతింపన్వలని పదాంబుజములన్ శ్రీకాళహస్తీశ్వర. దీపం ఉండగానే ఇల్లు మనం చక్కబెట్టుకోవాలి. కాలం అనుంగనీయం, అనుల్లంఘనీయం. ఈ కాలం బహుశా పరాకు చెప్తుంది. ఉండని ఉపాధిని ఆధారం చేసుకుని ఉపాసన ద్వారా ఎప్పుడూ ఉండే సత్యంలోకి వెళ్తే శరీరం పడిపోతున్నా బెంగ ఉండదు. సత్యం ఎరుకలోనికి తెచ్చుకునే ప్రయత్నం మొదలెడితే ఈ జన్మలో కాకపోయినా ఎప్పటికైనా ఈశ్వరుని దగ్గరకు నడుస్తాం. వెళ్ళిపోయినటువంటి ఒక క్షణాన్ని వెనుకకు తెచ్చేవారు ఎవ్వరూ లేరు. ఈశ్వర శాసనానికి నడిచే కాలంలో జాగ్రత్త పడకపోతే ఇబ్బంది పడతాం. శరీరంతో తెచ్చిపెట్టుకున్నవన్నీ దానితోనే వెళ్ళిపోతాయి. ఈ కాలానికి ఉన్నటువంటి గొప్ప లక్షణం గ్రహించడమే.
ఇది ఒక్కసారి కనుక మనకి ఊపిరి కనుక ఆగిపోతే కొత్త చాపలో చుట్టి తీసుకువెళ్ళి కాల్చేస్తారు. 11 రోజులు దాటిపోతే ఎవరూ గుర్తు కూడా ఉంచుకోరు. అంత మాత్రానికి ఎంపర్లాటం ఎందుకు? జీవుడు మళ్ళీ జన్మకు జాగ్రత్త పడాలి కదా, దానికి ఏమీ చేయడం లేదు. ఈశ్వరుడు గురించినటువంటి చింతే లేదు. ఎప్పుడో అంటావెందుకు? జీవుడు కూడా వచ్చే జన్మకు జాగ్రత్త పడాలి కదా, దానికి చేసింది లేదు. ఎప్పుడు చేస్తావంటే, మనం ఎప్పుడు చేస్తామంటే దంతంబుల్ పడినప్పుడే, తనువునందారూడి ఉన్నప్పుడే, కాంతాసంగము రోయనప్పుడే, జరాక్రాంతంబుగానప్పుడే, వింతల్మేన జరించనప్పుడే, కురుల్ వెల్వెల్లగానప్పుడే, చింతింపన్వలని పదాంబుజములన్ శ్రీకాళహస్తీశ్వరా.